మహోత్సవ వేడుకలు ఈ రోజు ఈ వేదిక మీద జరగబోతున్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వార్యులు గౌరవనీయులు శ్రీ కొన్నిదల పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించేందుకు ఈ వేదిక సిద్ధంగా ఉంది మనమందరం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఆ క్షణం ఆయన మాట కోసం మనం అందరం ఎదురు చూస్తున్నాం ఆయన ఒక్కసారి మనల్ని చూస్తే చాలు అనుకున్నటువంటి ఆ చూపు మరికొద్ది నిమిషాలు మన ముందుకు రాబోతోంది ఒక ధైర్యానికి ఒక శౌర్యానికి ఒక శక్తికి నిలువెత్తు నిదర్శనం దర్శనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ప్రతి ఒక్క లీడర్కి ఒక రాజకీయ నిఘంటువుగా ఆయన చేస్తున్నటువంటి సుపరిపాలన ప్రభుత్వంలో చేస్తున్నటువంటి మార్పులు ప్రజల కోసం అంకిత భావం ప్రతి ఒక్కటి కూడా మనం చూస్తున్నాం వాటికి సాక్షులుగా ఉన్నాం బసవయ్య ఆశీర్వాదంతో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారు ఈ ప్రాంగణం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్ ను విజిట్ చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం పిఠాపురం నియోజకవర్గానికి చక్కటి చరిత్ర ఉంది ఎంతో మహానుభావులు ఎంతో కృషి చేసి ఈ పిఠాపురాన్ని మన అందరికీ అందించారు కానీ పిఠాపురం గురించి యావత్ ప్రపంచం తలుచుకునే విధంగా మాట్లాడుకునే విధంగా అభివృద్ధిని చూసే విధంగా మారుస్తున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారు గౌరవనీయులు కొనిదల పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క ప్రాంగణం వద్దకు విచ్చేస్తూ ఉన్నారు చేనేత మరియు జౌలికి సంబంధించి కాకినాడ జిల్లా వారు ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్ ను సందర్శించడం జరుగుతోంది చేనేత సోదరులు మరియు జౌలి సోదరులు తయారు చేసినటువంటి ఉత్పత్తులను వారు పరిశీలించడం జరుగుతోంది వారితో నేరుగా మాట్లాడుతున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం ఈ పీఠిక